మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని సిద్దిపేట అర్బన్ మండలంలో మండల నాయకులు కేసీఆర్ అభిమానుల ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిది నుండి పదిహేడవ తేదీ వరకు కేసీఆర్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించనున్నట్లు నిర్వాహకులు యాదగిరి, పయ్యావుల శ్యామ్, చింతల శ్రీనివాసులు తెలిపారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. తమ అభిమాన నాయకుడు కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా టోర్నమెంట్ను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నెల తొమ్మిదిన ప్రారంభమై పదిహేడవ తేదీన టోర్నమెంట్ ముగియనున్నట్లు తెలిపారు. సిద్దిపేట అర్బన్ మండల వ్యాప్తంగా పన్నెండు గ్రామాల నుండి ముప్పై టీములు టోర్నమెంట్లో పాల్గొంటున్నాయని, పదిహేడు తేదీ ముగింపు ఉంటుందని అన్నారు. మండల వ్యాప్తంగా యువకులు టోర్నమెంట్కు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని కోరారు. విజేతలకు నగదు బహుమతితో పాటు ట్రోఫీని అందజేయనున్నట్లు తెలిపారు. సమావేశంలో నాయకులు రాము, సంతోష్, ప్రశాంత్ పాల్గొన్నారు.
తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల పదిహేడు తారీఖు నాడు జన్మదిన సందర్భంగా సిద్దిపేట అర్బన్ మండలంలో మండల శాఖ తరఫున గ్రామాల్లో ఉన్నటువంటి యువకులకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. మన సిద్దిపేట అర్బన్ మండలంలోని పన్నెండు గ్రామాల నుంచి దాదాపు ముప్పై టీంల వరకు రావడం జరిగింది. అందులో నిన్న డ్రా చేయడం జరిగింది. రేపు ఆదివారం మొదలుకొని సెవెంటీన్త్ వరకు మ్యాచ్లు నిర్వహిస్తాం. మ్యాచ్లు ప్రారంభానికి మన సిద్దిపేట స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు, అలాగే ముగింపు కార్యక్రమానికి గురిగా వారి చేతుల మీదుగా ప్రైజ్ మనీలు ఇవ్వడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లోని సిద్దిపేట మండలంలోని అన్ని గ్రామాల యువకులు కూడా వచ్చి వీక్షించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము టోర్నమెంట్ను పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి కృషి చేస్తాం.
మిట్టపల్లి గ్రామంలో కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా పదిహేడవ తారీఖు ఉన్నందున దానికి మిట్టపల్లి అర్బన్ గ్రామాలైన పన్నెండు గ్రామాలకు సంబంధించి మేము క్రికెట్ టోర్నమెంట్ కేసీఆర్ పేరు మీదుగా బర్త్డే సందర్భంగా మేము ఈ మిట్టపల్లి గ్రామంలో పెడుతున్నాము. దీన్ని అధిక సంఖ్యలో ప్రతి పన్నెండు గ్రామాల నుంచి ప్రతి టీంలు ఇక్కడ పేరు సెలెక్షన్ చేసుకోవడం జరిగింది. మేము ఈ టోర్నమెంట్ను చాలా విజయవంతంగా మా కేసీఆర్ అభిమానులమంతా మేము దీన్ని పూర్తిగా విజయవంతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.